చేయడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా ఇస్తామని చెప్పి వాయిదా వేశారు. అంటే వాళ్ళు వాయిదా వేయలేదు, తర్వాత చెప్తామని చెప్పారు. నాకు వారి మీద పూర్తి నమ్మకం ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఇస్తారు. గుండు రమేష్ గారు కూడా, గుండు రమేష్ స్వామి యాభై ఒక్క వేల రూపాయలు రేపు వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల కొరకు వారు ప్రకటిస్తూ ఉన్నారు. మేడిశెట్టి శ్యామరావు గారు ఇరవై ఐదు వేల రూపాయలు వార్షికోత్సవానికి ప్రకటిస్తూ ఉన్నారు.
లింక్ లింక్ మార్చు, ఇంకో లింక్ ఇంకో లింక్ తీసుకో.
అదేవిధంగా
సురేష యాభై ఒకటి
శక్తి ఉండి తక్కువ ఇయ్యకుండా ఆలోచించుకుంటూ చెప్పండి. ఎందుకంటే ఒక్కొక్క సింధు ఒక్కొక్క సింధు ఒక్కొక్క సింధు పడితే ఒక బిందె నిండుతుంది.
యాభై ఒకటి
అట్లా బిందె కాక ఒక్కటేసారి నల్లా అయిపోయినట్టుగానే ఉండాలి.
యాభై ఒకటి ఓకే అన్నాడు.
ఏలూరు శేఖర్ గారు యాభై ఒక్క వెయ్యి రూపాయలు ప్రకటిస్తూ ఉన్నారు ఈ సందర్భంలో. ఈ సందర్భంలో ఎందుకు చెప్తున్నాము అంటే వీరందరినీ చూసి ఇంకా కొంతమంది మేము ఇస్తాము అని ముందుకు వస్తారు అనే ఒక చిన్న ఆశతో కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని సాయంత్రం వరకు కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
సురేష్ చెప్పు, సురేష్ యాభై ఒకటి.
వరపర్తి సురేష్ గారు యాభై ఒక్క వేల రూపాయలు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ ప్రకటించిన వారికి, ఇంకా ప్రకటించబోయే వారికి, ఈ యొక్క ప్రకటించిన వారి యొక్క దీన్ని పెట్టుకొని ముక్క సుధాకర్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటిస్తూ ఉన్నారు.
ఇప్పుడే చెప్పిండు
వీరందరికీ కూడా ఈ యొక్క భగవంతుడు పరిపూర్ణ ఆయుష్యం ఇయ్యాలని చెప్పి భగవంతుని కోరుతూ ఉన్నాం.
మన మన లైవ్ లో చూసి ఒక స్వామి పేరు చెప్పకమని యాభై ఒక్క రూపాయలు ప్రకటించి చిన్నరాజు ఇప్పుడే ఫోన్ చేసి పేరు చెప్పకమన్నాడు ఇప్పుడే లైవ్.
ఇప్పుడు ఈ యొక్క మహాపడి పూజ కార్యక్రమం టీవీలో ఇంట్లో చూస్తూ ఫోన్ చేసి యాభై ఒక్క వేల రూపాయలు వారు ప్రకటిస్తూ ఉన్నారు. వారి పేరు చెప్పొద్దన్నారు, వారికి తెలుసు కనుక వారి పేరు రాపిస్తారు. వారికి, వారి కుటుంబానికి, వారందరికీ కూడా ఈ యొక్క హరిహర పుత్రుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సర్వదా కాపాడుగాక అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం.
చిన్నరాజు
ఈ యొక్క కార్యక్రమంలో మరికొద్ది క్షణాల్లో పడి కార్యక్రమం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు ఆలస్యమైంది అని చెప్పి ఇది కాకుండా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక ఐదు నిమిషాలు సమయాన్ని మాకు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం.
పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అయ్యప్ప దేవాలయం తరఫున, అయ్యప్ప భక్త సేవా సమాజం తరఫున సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలి అనేటువంటి సంకల్పం నాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే దేవాలయం నిర్మించాలి, ఒక పూజారి కుటుంబం బతకాలి, దానిపైన ఒక వాచ్మెన్ కూడా ఉండి ఆ రెండు కుటుంబాలు ఉండాలి. తర్వాత స్వామి యొక్క పూజకు ఎఫ్డీలు చేసి దానిపైన స్వామి పూజా కార్యక్రమం జరుగుతూ ఉండాలి అనేటువంటిది రెండవది. మూడవది, అయ్యప్ప దేవాలయం నుండి కార్యక్రమాలు అంటే సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలి అనేటువంటి ఒక కోరిక చేత గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అడపాదడప అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాం కార్యక్రమాలు. కరోనా వచ్చినప్పుడు మెదక్లో ఉన్నటువంటి దేవాలయ పూజారులందరికీ కూడా వాళ్ళకు వస్తు సామాగ్రి అయ్యప్ప దేవాలయం తరఫున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏడుపాయల దుర్గాభవాని క్షేత్రంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం ఐదవ సంవత్సరం, ఒక సంవత్సరం పదిహేను కిలోలతోటే అన్నదానం చేశాం, ఒక సంవత్సరం ఆరు క్వింటాలతోటే చేశాం, ఒక సంవత్సరం ఇంకా కొంచెం ఎనిమిది క్వింటాల దాకా అయింది. ఇప్పుడు పోయిన సంవత్సరం పద్నాలుగు క్వింటాలతోటి అన్నదానం జరిగింది మీ అందరి సహకారంతో. ఈ సంవత్సరం పద్దెనిమిది క్వింటాల అన్నదానం చేయాలనేటువంటి సంకల్పం స్వామివారే కల్పించారు. కర్త కారయితా చైవ ప్రేరకశ్చ అనుమోదక అని. కర్త ఆయన చేయించే అనిపించేవాడు ఆయన, ఆలోచించేది మనం, సహకరించేది మీరు, ఆమోదించేది సమాజం. ఈ నలుగురికి కూడా ఈ యొక్క పుణ్యకార్యం యొక్క ఫలితం అందరికీ కూడా వస్తుంది కనుక ఈ యొక్క రేపు పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు రోజున జరిగేటువంటి మాఘ అమావాస్య సందర్భంగా వనదుర్గా భవాని మహాక్షేత్రంలో బస్టాండ్ సమీపంలోనే అన్నదాన కేంద్రం ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఇక్కడ చాలా మంది చూసిన వాళ్ళే ఉన్నారు. ఒక యాభై కిలోలు వండినటువంటి ఒక వంట పాత్ర నుంచి అన్నం తీసేవాళ్ళు తీస్తూ ఉంటే, సర్వ్ చేసేవాళ్ళు వడ్డిస్తూ ఉంటే, తినేవాళ్ళు తింటూ ఉన్నారు. పదిహేను నిమిషాల్లో అయిపోయింది. ఆశ్చర్యమైన విషయం అది. అంత క్రౌడ్ ఉన్నప్పుడు కూడా ఎవరు ఎవరికి పని నిర్దేశించలేదు. నువ్వు తోడాలి, నువ్వు పెట్టాలి, నువ్వు ఇస్తరు తీయాలి, నువ్వు నీళ్లు పోయాలి మేము ఎవరికి చెప్పలేదు. వాలంటీర్ గా వాళ్ళంతలో వాళ్లే వచ్చి ఎంతో మంది మన మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా మంది ఉన్నారు, అందరూ స్వయంగా వచ్చి స్వాములు ఉన్నారు, సివిల్ స్వాములు ఉన్నారు, వస్తు రూపంగా సహకరిస్తున్నారు, ధన రూపంగా సహకరిస్తున్నారు, శ్రమతో సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా రేపు మళ్ళొకసారి అంటే అమావాస్య రోజు చేసే అన్నదానం మన పితృదేవతలకు అక్షయ కుల అక్షయ పుణ్య ఫలితాన్ని ఇచ్చి మన వంశాభివృద్ధి అంటే మన యొక్క పిల్లలకు అభివృద్ధి చెందేటువంటి ఫలితం ఇస్తుంది కనుక అమావాస్య రోజు అన్నదానం చేయాలి. అలాంటి ఈ యొక్క సందర్భంలో ఈ సంవత్సరం వచ్చిన అన్నదానం యొక్క డేటు పద్దెనిమిది పద్దెనిమిది క్వింటళ్ళు, ఆ రోజు ఆదివారం అయ్యప్ప ఆ యొక్క అయ్యప్ప దేవాలయం ఆధ్వర్యంలో అమ్మవారి క్షేత్రంలో జరగబోతున్నటువంటి ఆ పవిత్రమైనటువంటి ఆ పుణ్యకార్యంలో మీరందరూ కూడా పాల్గొని ఒకరికి భోజనం వడ్డించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున సమాజం తరఫున ఆహ్వానిస్తూ ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప.
అన్నస్వామి కుంభాభిషేకం అతిమాపుల మధు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు.
కుంభాభిషేకంకు అతిమాపుల మధు ఇరవై ఒక్క వేల రూపాయలు. స్వామి శరణం. అందరికి కూడా ధన్యవాదాలు. అందరి పేర్లు కూడా రాసుకో.
ఐదు రోజులు.
ఏడు రోజులు జరిగేటువంటి అన్నదానం మొత్తం కూడా వార్షిక బ్రహ్మోత్సవాలకు సరిపోయే కూరగాయలు, బియ్యము, ఎలాంటి బియ్యం చెప్తే అలాంటి బియ్యము, ఎప్పుడు ఏ కూరగాయ అడిగితే ఆ కూరగాయ ఇప్పియడానికి మనోజ్ బొద్దుల భవాని, బొద్దుల భవాని, బొద్దుల భరత్, మనోజ్ స్వామి వారు అన్నదానానికి సంబంధించి ఒప్పుకోవడం జరుగుతుంది. ఆ యొక్క అయ్యప్ప పుత్రుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప. చుట్టూ పూలను చూడు, నడుమ స్వామిని చూడు, చుట్టూ పూలను చూడు, నడుమ స్వామిని చూడు, మోహిని పుత్రుని చూడే ఓ శరణమయ్యప్ప, మోహిని పుత్రుని చూడే ఓ శరణమయ్యప్ప. మాసములోన కటిక మాసములోన, మాసములోన కటిక మాసములోన, అభిషేకముతో పాలభిషేకముతో, అభిషేకముతో పాలభిషేకముతో, పూజ చేతుమే తండ్రి ఓ శరణమయ్యప్ప, పూజ చేతుమే తండ్రి ఓ శరణమయ్యప్ప. అరటి పందిరి వేసి నెయ్యి జ్యోతులు పెట్టే, అరటి పందిరి వేసి నెయ్యి జ్యోతులు పెట్టే, నిమ్మ దండలు వేసి తులసి మాలలు వేసి.